ఆ ఫైల్ను నమ్మితే. రోజుకో కొత్త మార్గంలో సైబర్ నేరగాళ్లు మోసాలు చేస్తున్నారు. వీరిపట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్డీఎఫ్సీ బ్యాంక్ పలు సూచనలు చేస్తోంది. ముఖ్యంగా ఏపీకే (ఆండ్రాయిడ్ ప్యాకేజీ కిట్) పట్ల అప్రమత్తంగా ఉండాలని ఖాతాదారులకు సూచిస్తోంది. ఏపీకే స్కాములో మోసగాళ్లు తాము బ్యాంకు ఉద్యోగులం లేదా ప్రభుత్వ అధికారులుగా చెబుతారు. ఏపీకే ఫైల్ను పంపించామని, దానిని మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా సూచిస్తుంటారు. ఈ ఫైల్ మొబైల్లోకి చేరిందా మోసగాళ్ల చేతిలోకి వెళ్లినట్లే. ఏం చేయాలి? అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయొద్దు. ఆర్టీఓ, ఆదాయపు పన్ను శాఖ, బ్యాంకు అధికారులమని చెప్పినా ఆ ఏపీకే ఫైల్ను ఇన్స్టాల్ చేయొద్దు. బ్యాంకు ఎట్టిపరిస్థితుల్లోనూ ఇలాంటివి పంపదు. అధికారిక మూలాల నుంచి మాత్రమే యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలి. అవతలి వ్యక్తి సందేశాల రూపంలో పంపిన ఫైల్స్ను పట్టించుకోవద్దు. మీకు వచ్చిన సందేశాలపై అనుమానం ఉంటే వెంటనే బ్యాంకు వినియోగదారుల కేంద్రానికి ఫోన్ చేయాలి. మోసపోయినట్లు గుర్తిస్తే 1930కు ఫోన్ చేయాలి.